హలో అండి, ఈరోజు మీకు బ్లౌజ్ చాలా సన్నగా ఉన్న వాళ్ళకైనా ఎంత డీప్ నెక్ అయినా జారకుండా ఉండాలంటే ఎలా కట్ చేయాలో ఈరోజు ఈ వీడియోలో చూసేద్దాం. మరి మీకు చాలా క్లియర్గా బిగినర్స్కి అయితే చాలా అర్థమయ్యే విధంగా ఈ వీడియోలో ఉంది, చూసేద్దాం. మరి కొలత జాకెట్తో ఎలా కట్ చేయాలో చూసేద్దాం. మరి చాలా ఈజీ పద్ధతిలో. ఇదైతే చాలా సన్నగా ఉండే వాళ్ళదండి, ట్వంటీ ఎయిట్ సైజ్ బ్లౌజ్ ఇది. ఎలా కట్ చేయాలో చూసేద్దాం. మరి ముందుగా ఈ ఎడ్జెస్ కరెక్ట్గా ఉన్నా లేదో ఒకసారి అయితే చూసుకోవాలి. ఒక హాఫ్ ఇంచు కుట్లు లెక్క తీసుకోవాలి చూడండి. ఈ ఎడ్జెస్ కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ముందుగా అయితే మనం ఇక్కడ భుజం దగ్గర నుంచి ఇలా చూసుకోవాలి చూడండి. ఇదిగో వీళ్ళదైతే ఇక్కడ దాకా ఉంది కదా, కొంచెం కిందికి పెట్టమన్నారండి దీన్ని, ఇక్కడ దాకా పెట్టమన్నారు. ఇక్కడ దాకా తీసుకుంటున్నాను కదా, ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మళ్ళీ కుట్లు లెక్క తీసుకోవాలి చూడండి. ఇక్కడ దాకా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. వాళ్ళ బ్లౌజ్ ఉండడం ఇక్కడ వరకు ఉంది చూడండి. ఇక్కడ దాకుంటే మనం ఎక్కువ తీసుకోమన్నారు కదా, మనం ఇక్కడ వరకు లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ భుజం దగ్గర నుంచి ఇలా పట్టుకోవాలి చూడండి. మనం వాళ్ళ బ్లౌజ్ కిందికి పెట్టమన్నారు కదా, రౌండ్ కూడా కిందికి పెట్టమని చెప్పారు. ఇప్పుడు మనం ఎలా చూసుకోవాలంటే ఇక్కడ చూసుకోవాలి చూడండి. ఇది ఎంత ఉంటే అంత పెట్టేసామంటే ఈ పొడవు ఎక్కువ ఉన్నది కిందికి వచ్చేస్తుంది ఆల్రెడీ. ఇది నేను పైపింగ్ చేస్తానండి ఇది, అందుకే సేమ్ ఇది ఎంత ఉంటే అంతే పెడుతున్నాను. చూసారు కదా. ఒకవేళ ఏమింగ్ చేతి పని చేసే వాళ్ళైతే కొంచెం ఒక పావించి ఇలా పైకి తీసుకోవాలి చూడండి. మనం ఇక్కడ ఇక్కడ నుంచి ఇలా చూ ఒకసారి చూడండి, ఇలా స్లోగా కొద్దిగా ఇలా కొద్దిగా కొద్ది కొద్దిగా ఇలా కొంచెం రౌండ్ రావడానికి ఇలా కొద్దిగా లోపలికి వెళ్తూ రావాలి. ఇక్కడ మాత్రం చాలా తక్కువలో తీసుకోవాలి చూడండి. మనకి ఎంత డీప్ నెక్ అయినా సరే బ్లౌజ్ జారకుండా ఉంటుందండి. చూసారు కదా. మీరు ఒకసారి ఇదిగో కొలత పెట్టి ఇలా పెట్టి చూసుకోవాలి చూడండి. దీనికన్నా మనకి ఎక్కువ పెట్టమని చెప్పారు కదా, మనం ఇక్కడ భుజం దగ్గర ఎక్కువ ఉండేది ఎక్కువ వచ్చేస్తుంది. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. వాళ్ళ భుజం ఎంత ఉందో ఒకసారి అయితే ఇలా చూసుకోవాలి చూడండి. ఇటు సైడ్ మనకి మెడ నెక్ సైడ్ ఏమీ అవసరం లేదు ఎక్కువ, మనం కుట్లు లేక ఆల్రెడీ ఇది పైపింగ్ కాబట్టి ఇంకేం ఎక్కువ అవసరం లేదు. ఇటు సైడ్ ఇంత ఉంది కదా, ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇలా కుట్లు లేక తీసుకోవాలి చూడండి.
మీకు ముందుగా మనం లూజ్ ఎంత తీసుకోవాలో చెప్పలేదు కదండి, ఒకసారి ఇలా చూసుకోవాలి చూడండి. ఈ ఉక్సుల పట్టి దగ్గర నుంచి ఇలా పెట్టి తీసుకో ఇలా చూసుకోవాలి చూడండి. ఒకసారి చూడండి, ఇట్లా మధ్యలో రావాలి. ఇది ఇది ఇక్కడ పట్టొద్దండి, ఇక్కడ మన డాట్ దగ్గర డాట్ వదిలేసి ఇలా మధ్య ఉక్స్ ఉంటుంది కదండి, ఇలా పట్టుకోవాలి. ఇది మన కుట్లు లేక ఆల్రెడీ ఎంత ఉందో అంతే, కుట్లకు వాళ్ళకి ఎంత పెట్టినారో వాళ్ళు సేమ్ అంతే తీసుకున్నామంటే వాళ్ళు అది ఒంటికి అద్దినట్లు ఉంటుందండి జాకెటు. చూసారు కదా, వాళ్ళది ఎట్లుంటే అట్లా రావాలంటే వాళ్ళ బ్లౌజ్ ఎలా ఉంటే అలా పట్టేసి లైన్ డ్రా చేసుకోవాలి. మనం ఇక్కడ కొలత చూసుకున్నాం కదా, ఇలా రౌండ్ తీసుకోవాలి చూడండి. ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అంతా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇదిగో వాళ్ళ చంక రౌండ్ సరిపోతుందా లేదా ఇక్కడ మనం ఇక్కడ నుంచి చూసుకోవాలి చూడండి. మన కొలత ఎంత ఉందో అక్కడ నుంచి చూసుకోవాలి. ఈ కుట్లకు వదిలేసినది వదిలేయాలి. చూసారు కదా, కరెక్ట్గా సరిపోతుంది. మీకు ఎక్కడ అసలు లూజ్ అనేది రాదండి. కట్ చేసేసుకోవడమే మరి. ఇంకా ఇది ఎటు తిరిగి నెక్ మన సైడ్ మన సైడ్ రౌండ్ చూడాలి చూడండి. ఇటు సైడ్ మన భుజం సైడ్ అసలు ఎక్కువ ఉండొద్దు, మనం నెక్ సైడే తక్కువ ఉండేలా చూసుకోవాలి. ఇది ఈ రౌండ్ అనేది మన సైడ్ చూస్తూ ఉండాలి. మీకు అట్లయితే అసలుకి భుజాలు అనేది ఎంత డీప్ నెక్ అయినా జారదు. మీకు ఒకవేళ కొద్దిగా అటు ఇటు అయితే అనిపిస్తే కానీ ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ కట్ చేసుకోండి క్లాత్ని. నేనైతే కరెక్ట్గా కట్ చేసుకుంటానండి. మీకు ఎలా వీలుగా అనిపిస్తే అలా కట్ చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ డాట్ దగ్గర నుంచి ఒక ఇలా పైకి స్లోగా ఇలా వెళ్ళి ఇట్లా ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నుంచి ఇలా చూసుకోవాలి చూడండి, ఇక్కడ ఎలా డాట్ పెట్టాలో ఇలా చూసుకొని ఇలా లైన్ డ్రా చేసుకున్నారంటే సరిపోతుంది. ఇక్కడ చిన్న ఇలా కొంచెం చిన్న ఇలా కట్ చేసుకున్నారంటే మీకు అటు ఇటు సేమ్ వచ్చేస్తుంది. మీకు కొద్దిగా ఇలా ఇలా డ్రా లైన్ కొంచెం రా మనకు అవతలకి గుర్తుండాలంటే కొద్దిగా ఇలా రఫ్ చేసుకోండి ఇక్కడ. చూసారు కదా, మనకి ఇక్కడ మనం ఇలా కట్ చేసుకున్నామంటే ఇక్కడ మనకు గుర్తుంటుంది అనమాట. సేమ్ ఒకటే ఒకటేలాగా సైజు సేమ్ ఒకటే దగ్గర వచ్చేస్తుంది ఇది. ఇలా లైన్ డ్రా చేసుకున్నారంటే మీరు కుట్టేటప్పుడు చాలా ఈజీ అవుతుందండి మీకు.
చూసారు కదా, ఇటు సైడ్ కూడా సేమ్ అలాగే లైన్ డ్రా చేసుకోవాలి. మీకు పర్ఫెక్ట్గా రావాలంటే ఇలా ముందుగానే కట్ చేసేటప్పుడు ఇలా చేసేసుకున్నారంటే మీకు కుట్టేటప్పుడు అసలు ఎలాంటి ఇబ్బంది లేకుండా వచ్చేస్తుందండి. మీరు ఒకదాని ఇలా మడత పెట్టుకున్నారంటే సేమ్ వచ్చేస్తుంది. చూసారు కదా, మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసేసుకుందాం. మరి మనం ఒక ఫోల్డ్ చేసాం కదండి, మనకు ఆపోజిట్ ఉండాలి చూడండి, ఓపెన్ ఉన్నది ఎటు తిరిగి, మీకు ముందుగా చెప్పలేదు ఇది. ఇప్పుడు హ్యాండ్ కట్ చేసే చేసేటప్పుడు ఇంకొక ఫోల్డ్ ఇలా చేయాలి చూడండి. ఇలా కరెక్ట్గా ఈ ఎడ్జెస్ కరెక్ట్గా ఉన్నా లేదో ఒకసారి అయితే చూసుకోవాలి. ఇక్కడ ఈ ఎడ్జెస్ కరెక్ట్గా లేకపోతే మనకి కుట్టేటప్పుడు చాలా ఇబ్బంది అవుతుందండి. మళ్ళీ వాళ్ళకి కూడా నీట్గా ఉండదు అసలు, ఎంచులు ముంచులు వచ్చేస్తుంది. ఒక హాఫ్ ఇంచు కుట్లు లేక తీసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు వీళ్ళ కొలతది హ్యాండ్ ఎంత ఉంటే అంత కట్ చేసేసుకోవడమే. ఒకవేళ వాళ్ళు ఎక్కువ పెట్ట పెట్టమని చెప్తే అప్పుడు మనం ఎక్కువ పెట్టేసుకోవాలి. దీన్ని ఏం చెప్పలేదు. వీళ్ళది ఇక్కడ దాకా ఉంది కదండి, ఒక హాఫ్ ఇంచు కుట్లు లేకి మనం ఏం లేదండి, ఇలా స్లోగా డౌన్ లేకి వెళ్ళిపోతే అయిపోతుంది. చూసారు కదా, సేమ్ ఇది ఎంత ఉంటే అంత వచ్చేస్తుందండి మనం అలా తీసేసుకున్నామంటే. ఇది కుట్లు లేకి ఇలా మీరు ముందుగా కొలత జాకెట్తో పేపర్ కట్ చేసి పెట్టుకుని తర్వాత దాన్ని మనం రియల్ బ్లౌజ్ కట్ చేసుకున్నామంటే కూడా చాలా నీట్గా వచ్చేస్తుందండి. మనకు పేపర్ పర్ఫెక్ట్గా వచ్చిందంటే మనకు బ్లౌజ్ కూడా పర్ఫెక్ట్గా వచ్చినట్టే అవుతుంది. ఇక్కడ చిన్న చిన్న పొరపాటు రాకుండా పేపర్ అయితే మనం ఎన్ని పేపర్లైనా కట్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ లోతు తీసేసుకోవాలి చూడండి, ఇక్కడ దాకా తీసుకోవాలి. మీరు ఇక్కడ చిన్న డాట్ పెట్టుకున్నారంటే మీకు కుట్టేటప్పుడు రెండు సైడ్లు సేమ్ నీట్గా వస్తుందండి. మనకి ఇక్కడ ఇది వేస్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. కొద్దిగా ఎక్కువే కట్ చే తక్కువ మనకి ఎక్కువ ఉండేలా చూసుకోవాలి చూడండి. తర్వాతకైనా కట్ చేసుకోవచ్చు. మనం ముందుగా కట్ చేసుకున్నామంటే తర్వాతకి మనకి మళ్ళీ కష్టం అవుతుంది, ఏమైనా తక్కువ అవుతుందంటే కనుక. ఓకేనా, ఇప్పుడు ముందు భాగం కట్ చేసేసుకుందాం. మరి బ్లౌజ్ కట్ చేయడం చాలా ఈజీ అండి, కొద్దిగా అర్థమైతే చాలు. అర్థం కాకుంటే అయితే చాలా కష్టం అనిపిస్తుంది, కానీ దీని కొద్దిగా అర్థమైందంటే మనకి అసలు జాకెట్లు అంత ఈజీ ఏది ఉండదండి. ఇప్పుడు మనకు వచ్చినాయనుకో మనం ఎట్లైనా కుట్టేసుకోవచ్చు. మనం చిన్న చిన్న కుట్లు వేసుకోవడానికి ప్రతిదానికి మనం మిషన్ దగ్గరికి పోవాల్సి వస్తుంది కదా. చూసారు కదా, మనం ముందు భాగం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు వెనక భాగం ఇలా పెట్టేసుకోవాలి. క్రాస్ కటింగ్ అయితే ఇలా క్రాస్ పెట్టుకోవాలి చూడండి. మనకి స్ట్రైట్ కటింగ్ అయితే ఇలా స్ట్రైట్ పెట్టేసుకోవాలి. చూసారు కదా, మనకి ఇది క్రాస్ కటింగ్ కదా, ఇలా పెట్టుకోవాలి చూడండి. మనం ఇక్కడ ఏం చేయాలంటే ఎంత బక్కగా ఉన్న వాళ్ళకైనా సరే కొద్దిగా లావు ఉండాలి. ఇక్కడ నెక్ మాత్రం కొద్దిగా మన సైడ్ తిరిగి ఉండాలి చూడండి. మెయిన్ ఇది ఒక్కటి మనం చూసుకున్నామంటే మీరు అసలు మీకు జాకెట్ కుట్టినాక తిరిగే ఉండదండి, అసలు భుజాలు అనేది జారేది ఉండదు. ఇది ఎలా ఉంటే అలా లైన్ డ్రా చేసుకోవాలి. నెక్ పైకి ఉంటుంది కదా, మీరు ఇక్కడ చంక నుంచి చూసుకొని ఒకసారి ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. మనం అలా లైన్ డ్రా చేసుకొని తర్వాత కొలత జాకెట్ పెట్టి చూసేసుకుంటే పర్ఫెక్ట్గా తెలుస్తుందండి. మనకి ఇక్కడ షేప్ బెల్ట్ వస్తుంది కదా, కొద్దిగా ఇలా మడత పెట్టుకోవాలి చూడండి. మీరు ఒకవేళ లేదంటే దీన్ని ఇలా పెట్టేసుకొని కూడా లైన్ డ్రా చేసుకొని తర్వాత తీసేసుకోవచ్చు. నేనైతే ఇంకా ముందుగానే ఇలా మడత పెట్టేస్తున్నాను. మరి చూసారు కదా, ఇది తీసేద్దాం. మరి మనం షేప్ బెల్ట్ రావడానికి ఇట్లా ఇట్లా చూడండి, ఇలా చూడండి, ఇలా తీసుకోవాలి చూడండి. వీళ్ళైతే మరి కొద్దిగా సన్నగా కూడా వీళ్ళకి చెస్ట్ అనేది ఏం లేదండి, అందుకే ఒకసారి ఇలా చూసుకోండి. ఒకసారి ఇలా కట్ చేస్తే అయిపోతుంది. మనకి ఇక్కడ ఎక్కువ లోతు తీసుకున్నా ఎక్కువ తీసుకున్నామంటే కిందికి వాళ్ళకి మరీ షేప్ ఇట్లా వచ్చేస్తుందండి, వాళ్ళకి అవసరం లేదంట, ఒక నార్మల్గా కుట్టమని చెప్పారు. షేప్ తక్కువ ఉన్న వాళ్ళకి ఏం చేయాలంటే ఒక నిమిషం చెప్తానండి. ఇది కట్ చేసిన తర్వాత మీకు ఇప్పుడు కొలతలు పెట్టి చూడండి. ఇప్పుడు నేను ఎక్కువ ఏమి కొలత మనం ఏం చూసుకోలేదు కదా, మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. మనం ఈ చంక దాని నుంచి తీసుకొని ఇక్కడ లైన్ డ్రా చేసుకున్నామంటే ఇక్కడ మనం కుట్లు లేక వదులుకొని చూడాలి చూడండి. ఒక హాఫ్ ఇంచు వదిలేసి ఇదిగో ఇలా చూసుకోవాలి. చూసారు కదా, కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ ఈ పొడవు కూడా చూసుకోవాలి చూడండి మనం కంపల్సరీ ఇది, ఎందుకంటే ఇప్పుడు ఇది ఒకవేళ కిందికి వచ్చింది అనుకోండి వాళ్ళకి ఇక్కడ లూజ్ అయిపోతుంది, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి అంత మంచిగా అనిపించదు, ఒంటికి అద్దినట్టు ఉండదు మనకి. ఇక్కడ మనం కుట్లు లేక వదిలేసుకొని వీళ్ళది ఎంత ఉంటే అంత పెట్టేసుకుంటే అయిపోతుంది. చూసారు కదా, వాళ్ళది కొలతది ఇక్కడ దాకా ఉంది. మన మీకు నీట్గా స్ట్రైట్గా రావాలంటే ఇలా స్కేల్ పెట్టి కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి వెనక భాగం ముందు భాగం హ్యాండ్ అయిపోయింది కదండి. షేప్ బెల్ట్ అయి కట్ చేసుకుందాం. మరి వీళ్ళకి షేప్ బెల్ట్ కట్ చేసుకునేటప్పుడు కూడా మనము ఎలా కట్ చేసుకోవాలో ఒకసారి అయితే చూడండి. మనకి ఇక్కడ ఇక్కడ ఉంది కదా క్లాత్, ఇదల్లా దీన్ని కట్ చేసేసుకుందాం. మరి వీళ్ళకి ఇక్కడ వచ్చేసి కొంచెం మరీ లోతు అనేది తీసుకోకుండా తీసుకోవాలి చూడండి. ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ సరిపోతుంది కదా, ఇక్కడ తీసుకోవాలి చూడండి. మనకి ఎక్కడ సరిపోతే అక్కడ తీసుకోవాలి. ఇలా అన్నీ ముందుగా ఇలా కట్ చేసి పెట్టుకున్నామంటే మనకు కుట్టేటప్పుడు ఎలాంటి ఇబ్బంది లేకుండా ఉంటుందండి. మనకు ఫాస్ట్గా కూడా అవుతుంది మనం ఇలా ముందుగా కట్ చేసి పెట్టుకున్నామంటే. చూసారు కదా, ఇప్పుడు మనం ఇక్కడ ఈ దీన్ని ఏం చేయాలంటే మనం ఈ పట్టి కట్ చేసుకోవాలి చూడండి. మనం ఏమింగ్ చేసుకోవడానికి తీసుకుంటాం కదా, మనకి ఈ పీస్ అయితే సరిపోతుంది. చూసారు కదా, అయిపోయింది. ఇప్పుడు మనం మిగిలిన పీసుల్ని ఇలా క్రాస్ ఉండే దగ్గర నెక్ పీసులు కట్ చేసుకోవాలి చూడండి. మనం ఈ నెక్ రౌండ్ తీసుకున్నాం కదా, దీన్ని మనం రౌండ్ కట్ చేసుకునే దగ్గర ఈ ఉక్స్ పట్టి కాజా పట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, దీన్ని ముందుగా ఇలా మనం ఒకవేళ గుర్తుండాలంటే ఇలా ముందే ఇలా రాసి పెట్టుకున్నామంటే అయిపోతుంది. ఉక్స్ పట్టి కాజా పట్టి చూసారు కదా, అయిపోయింది. నెక్ పీసులు ఒకటి కట్ చేసుకున్నామంటే కటింగ్ మొత్తం పూర్తిగా అయిపోయిందండి. మీకు ఇవి ఎక్కడెక్కడ ఏ భాగాలు కట్ చేసుకోవాలంటే మీకు ఇంకొక జాకెట్ మీద పెట్టి చూపిస్తాను చూడండి. మీకు నీట్గా పర్ఫెక్ట్గా కొంచెం కొత్తగా నేర్చుకునే వాళ్ళకి అర్థం కావాలని చూపిస్తున్నానండి. కొద్దిగా తెలియని వాళ్ళకి, నేర్చుకున్న వాళ్ళకి కాదు. చూసారు కదా, ఇటు చూడండి ఒకసారి. మీకు పర్ఫెక్ట్గా రావాలంటే మీరు ముందుగా పేపర్ కట్ చేసుకొని మొత్తం ఇలా అన్ని భాగాలు ఇలా పెట్టేసుకొని కట్ చేసుకున్నారంటే మీకు ఎక్కడన్నా పొరపాటు ఏమన్నా అయితే కూడా చూసుకోవచ్చండి. ఇక్కడ వెనక భాగం పెట్టేసుకున్నాం కదా మనం, ఇదైతే ఆపోజిట్ ఉండాలి చూడండి. ఇలా ఓపెన్ ఉన్నది, ఫోల్డ్ ఉన్నది మన సైడ్ ఉండాలి. చూసారు కదా, ఇక్కడ హ్యాండ్ పెట్టేసుకుందాం. మరి ఇది క్రాస్ కటింగ్ జాకెట్ కదా, ఇక్కడ పెట్టుకోవాలి దీన్ని. ఇటు సైడ్ నెక్ ఎటు తిరిగి కొంచెం కిందికి మన సైడ్ డౌన్లోకి మన సైడ్ ఉండేలా చూసుకోవాలి.
ఇక్కడ షేప్ బెల్ట్ చూడండి, మనకి ఇక్కడ సరిపోతుంది కదా, ఇలా చూసుకోవాలి చూడండి. ఇవి నాలుగు పార్ట్స్ తీసుకోవాలి కదా, మనకి ఎక్కడ సరిపోతుందో అక్కడ తీసుకుంటే సరిపోతుంది. ఇలా ముందుగానే ఇలా అడ్జస్ట్మెంట్ చేసుకొని ఇలా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకున్నారంటే మీకు ఎక్కడ పొరపాటు అనేది రాదండి. చూసారు కదా, ఇటు సైడు మనకి ఈ పట్టి కట్ చేసుకోవాలి. ఇదేమో మన ఉక్సు పట్టికి కాజా పట్టి కట్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదండి. ఓకే ఫ్రెండ్స్, మీకైతే అర్థమైందని అనుకుంటున్నాను. మరి ఇటు సైడు ఉక్సు పట్టి కాజా పట్టికండి, ఇటు సైడ్ ఏమో మనం ఈ పట్టికి చేతి పని చేస్తాం కదా, అక్కడ కట్ చేసుకుంటే అయిపోతుంది. మీకు ఒకవేళ మీకు నెక్ పీసులు కట్ చేసుకోవాలంటే ఈ క్లాత్ అల్లా మిగులుతుంది చూడండి, ఇక్కడ మిగిలిన కాడ కట్ చేసుకుంటే అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, మరి.